నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయ గాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో వరి పంట గట్లపై కూరగాయలు పండిస్తూ మార్కెట్ చేసుకుంటున్న శ్రీకాకుళం జిల్లా ప్రకృతి వ్యవసాయ రైతులతో పాటు కేరళ లాంటి ప్రాంతాల్లో లభించే సుగంధ ద్రవ్యాల పంటల సాగు చేస్తున్న రైతుల ప్రత్యేక కథనాలను చూద్దాం. రైతు ఒకే పంట పైన ఆధారపడే కంటే ప్రధాన పంటతో పాటు అంతర్ పంటలను సాగు చేసుకుంటే మంచిది. అలాగే శ్రీకాకుళం జిల్లా రైతులు వరి పొలాల చుట్టూ ఉన్న గట్లపై కూరగాయలను సాగు చేయడం మొదలుపెట్టారు. దీంతో ఆరోగ్యకరమైన సేంద్రియ కూరగాయలను పండించడంతో పాటు వాటితో అదనంగా రైతులు ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారు. తక్కువ స్థలంలోనే ఎక్కువ పంటలను సాగు చేస్తున్న రైతుల అనుభవాలను తెలుసుకుందాం.
వరి వేసామండి. వరి తక్కువ దిగుబడి రావడం వల్ల చుట్టూ కూరగాయ మొక్కలు వేసుకున్నామండి. ఆ కూరగాయల మొక్కల వల్ల దిగుబడి ఎక్కువ వస్తుంది. సేంద్రియ ఎరువు తయారు చేసి చేస్తున్నాము. దానిలో లాభాలు ఒక ఇరవై నుంచి ముప్పై వేల వరకు వస్తున్నాయి. అందుకు కూరగాయలన్నీ వేసుకుంటున్నామండి. బీర వేసాము, చిక్కుడు వేసాము, కంది వేసాము, వంగ వేసాము, మిరప వేసాము, అరటి వేసాము. మేము బీర విత్తనాలు, చిక్కుడు విత్తనాలు శ్రీకాకుళం నుంచి తెచ్చుకుంటున్నామండి. అరటి సొంత సొంత మొక్కలు వేసుకుంటున్నాము. దానివల్ల నాకు లాభాలు, బెనిఫిట్ అన్నీ బాగానే.
నేను ఒక ఎకరం పొలము వరి పండిస్తున్నానండి. ఈ వరి ఈ దీంట్లో నేనంటే ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోను మొత్తం అన్ని అంశాల్లోనూ నేను పాటిస్తున్నానండి. ఇదేంటిదంటే ఏ గ్రేడ్ మోడల్గా మొట్టమొదటి నుంచి మాకు ఆరు వయసు నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారంగా గట్టు రైతుకి ఏంటంటే అదనపు ఆదాయం రావడానికి గట్టు ఐదు అడుగుల నుంచి ఐదు అడుగులు లేదా మూడు అడుగులు పెట్టుకోమని చెప్పడం జరిగిందండి. అయితే మేమేంటంటే ఐదు అడుగుల కంటే ఎనిమిది అడుగులు పెట్టుకోవడం జరిగిందండి. గట్టు వెడల్పు చేసుకొని ఈ గట్టు చుట్టూ ఏంటంటే చిక్కుడు పెట్టామండి. చిక్కుడు దగ్గర అడుగున్నర నుంచి రెండు అడుగులన్నర పొడుగు వస్తుందండి. చుట్టూ పెట్టుకున్నామండి. దాని సీడ్ కాస్ట్ ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు అయ్యిందండి. అలాగే కంది కూడా పెట్టుకున్నామండి. కంది మీ దగ్గర మాకు ఎలా లేదన్నా ఒక ఎనభై కేజీల వరకు కంది వస్తుందని మేము ఆశిస్తున్నామండి. అలాగే వంగ రెండున్నర అడుగులకి వంగ పెట్టుకున్నామండి. అలాగే బీర, ఇదేంటంటే కర్ణాటకలో కర్ణాటక బెంగళూరులో ఇది పండిస్తారండి నేతి బీర. ఈ బీర ఏంటంటే మేము చాలా చిన్నగా ఉంటాయండి. ఇవి గొట్టల చుట్టూ మేము పెట్టుకోవడం జరిగిందండి. ఇది దాదాపుగా దగ్గర ఇప్పుడు ఒక ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై కేజీలు తీయడం జరిగిందండి. ఇది ఇప్పుడు చాలా డిమాండ్గా ఉందండి. అదేవిధంగా ఇక్కడ మేము సొర కూడా పెట్టుకోవడం జరిగిందండి. చుట్టూ సొర కూడా ఇప్పుడు దగ్గర ఒక అదనపు ఆదాయంగా ఒక మాకు ఒక రెండు వేల రూపాయలు సొరకాయలు వచ్చినాయండి.
ఇంకా రావాల్సినవి ఏంటంటే చిక్కుడు అండి. ఇంకా చిక్కుడు ఇప్పుడు ప్రజెంట్ స్టేజ్లో ఇప్పుడు అంతా ఇప్పుడు కాయల దశలో ఉన్నదండి. దగ్గర మేము ఏంటంటే చిక్కుడే దగ్గర ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఆదాయం వస్తుంది అనుకుంటామండి గొట్ల చుట్టూ.
శ్రీకాకుళం జిల్లా ప్రకృతి వ్యవసాయ శాఖ అధికారులు అదనపు ఆదాయం కోసం రైతులు పంటలు పండించుకోవాల్సిన విధానాలు, ఆవశ్యకతలపై రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. వరుస క్రమంలో కాలానుగుణంగా పండించాల్సిన పంటల ఎంపికను రైతులకు సూచించారు. అలా ఏడాది పొడవునా సాగుకు అనుకూలమైన కూరగాయ పంటలను సాగు చేస్తూ ఆనందంగా ఉన్నామని రైతులు అంటున్నారు.
చాలా ఆనందంగా ఉందండి, ఎంతకంటే ఆనందం ఇంకేం లేదండి. ఎందుకంటే ఖర్చు తక్కువండి మాకు, అంత కషాయాలతోనే ఆవు పేడ మూత్రంతోనే మేము తయారు చేసుకుంటున్నాం కాబట్టి. తర్వాత ద్రావణాలకైతే ఒక అంటే మాకు అయిన ఖర్చు ఈ ద్రావణాలు ఏది పేడ ఈ ద్రవజీవామృతకి ఘనజీవామృతకి అయిన ఖర్చు మాకు ఏంటంటే ఒక పదిహేను వందలు రెండు వేల రూపాయలు పంటకాలంలో అవుతుందండి, అంతకంటే ఎక్కువ అవదండి. అందువల్ల మాకు ఖర్చు తగ్గుతుంది, తర్వాత ఆదాయం ఎక్కువ వస్తుందండి. ఇదివరకు ఏంటంటే మేము సాధారణంగా వరి వేసేవాళ్ళము, అదనపు ఆదాయం ఆశించి ఉండాలం కాదు. ఇప్పుడు ఏంటంటే గట్లు వెడల్పు చేసుకుని అరటి వేసుకున్నాము. అరటి మీద ఒక నా ఇప్పుడు దగ్గర ఒక నలభై మొక్కలు వేసాము అరటి. కనీసం నలభై గెలలు వేసినా సరే నలభై రెళ్ళ ఎనిమిది ఎనిమిది వేల రూపాయలు వస్తుందండి. అలాగే ఇప్పుడు తర్వాత ఈ కంది వేసాం, కంది ఎనభై కేజీలు వేసుకున్నా సరే కేజీ నలభై రూపాయలు లెక్క వేసుకున్నా సరే ఆ విధంగా ఎనిమిది నాలుగు ముప్పై రెండు మూడు వేల రెండు వందల రూపాయలు ఆశ వస్తుందండి. అలా ప్రతి దీని మీద కూడాను మాకు ఒక ముప్పై వేల రూపాయలు వరి పంట కంటే ఈ కూరగాయలు ఈ గొట్ల మీద ఉన్న కూరగాయలు ముప్పై వేల రూపాయల వరకు వస్తాయనేసి ఆశిస్తున్నాము.
శ్రీకాకుళం జిల్లాలో ముప్పై మండలాల్లో నలభై ఏడు వేల ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులందరూ తమ పొలం గట్లపై సేంద్రియ ఎరువులను వినియోగిస్తూ కూరగాయలను పండిస్తున్నారు. పండించిన కూరగాయలను వేర్వేరు ప్రాంతాలకు సరఫరా చేయడంతో పాటు వాట్సాప్ గ్రూప్స్ ద్వారా కూడా వినియోగదారులకు సమాచారాన్ని అందిస్తూ కూరగాయలను మార్కెట్ చేసుకుంటున్నామని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
పంట యాజమాన్యం ఏంటంటే ఇప్పుడు మేము ప్రజెంట్ ఏంటంటే అన్ని పంటలకు కూడా ప్రతి పది రోజులకి పది రోజులకి నియమాస్త్రం అప్లై చేస్తామండి. ఈ చిక్కుడికి ఇప్పుడు ఆకు చుట్టు పురుగు వచ్చిందనుకోండి, మేము వావుల కషాయం కూడా చేస్తామండి. ఈ వావుల కషాయంతో కంట్రోల్ అయిపోద్దండి. అంతేగాని వేరే మందులు కూడా దీనికి యూజ్ చేయకుండా అంత ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఆవు పేడ మూత్రంతోనే మేము ఇదంతా సేద్యం చేస్తామండి.
ఇది ఎక్కడ అమ్ముతున్నారు? ఎలాగ అమ్ముతున్నారు చెప్పండి.
ఇదంతా లోకల్ మార్కెటేనండి. ఇక్కడ నుంచి మేము తీసుకెళ్తే బద్రి ఇక్కడ ఇక్కడ బుడత ఉందండి, బుడత మార్కెట్, బుడతు సారవకోట, అక్కడ చల్లపేట, చల్లపేట దగ్గర తీసుకెళ్ళిపోయి అక్కడ డైరెక్ట్ మేమే కూర్చొని అమ్ముతామండి.
హ్మ్. హ్మ్.
ఎలాగంటే ఇది ప్రకృతి వ్యవసాయంలో పండిస్తున్నాం అనేసి మా గ్రామంలో అందరూ కూడా ఇక్కడ చూస్తున్నారు. ఇది చూసి పక్క అక్కడ అక్కడ పట్టుకెళ్ళడం వల్ల మా దగ్గరికి వచ్చిన డిమాండ్ ఎక్కువ ఉందండి. పక్క వాళ్ళ దగ్గరికి కూడా కూరగాయలకి ఎక్కువ మక్కువ చూపడం లేదనమాట. మా దగ్గరికి వచ్చి ఆ టేస్టే వేరే అనమాట. ఇక్కడ కొనుక్కొని ప్రతి ఒక్కరు కూడా ఒకసారి నుంచి రెండు సార్లు మూడు సార్లు తీసుకొస్తాను వస్తాను రండి కొనడానికి.
ఇప్పుడు ప్రజెంట్ స్టేజ్లోనే ఏంటంటే మొక్క స్టేజ్లో యాప కషాయం తయారు చేస్తామండి. యాపాకులు పది కేజీలు, పది లీటర్ల గోమూత్రం, రెండు వందల లీటర్ల నీటిలోను రెండు కేజీలు పేడేసి మొత్తం మూడు రోజులు మురగబెట్టిన తర్వాత దాన్ని వడగట్టేసి ఫస్ట్ దశలో మేము చేస్తామండి. ఉడిసిన ఇరవై ఐదు రోజులకి ముప్పై ఐదు రోజుల వ్యవధిలో మేము చేస్తామండి. అలాగే తర్వాత మిగతా పురుగు పెద్ద పెద్ద పురుగు వచ్చింది అనుకోండి, దానికి ఏంటంటే బ్రహ్మాస్త్రం వాడతామండి. బ్రహ్మాస్త్రం ఏంటంటే ఐదు రకాల నుంచి ఐదు రకాల నుంచి పది రకాల ఆకులు తీసుకుంటామండి. ఐదు రకాల ఆకులు కూడాను రెండు మూడు కేజీల యాపాకు, రెండు కేజీల జిల్లేడాకు, రెండు కేజీల వావులాకు, రెండు కేజీల సీతాఫలమాకు, రెండు కేజీల జామాకు, రెండు కేజీల బొప్పాయి ఆకు. ఈ ఐదు కేజీలలోను మూడు కేజీల యాపాకు వేస్తాము. మూడు కేజీల యాపాకు ఇంపార్టెంట్ అండి. ఈ ఐదు కేజీలను పది లీటర్ల నుంచి పదిహేను లీటర్ల గోమూత్రంలోను ఉడకబెట్టేసి దాన్ని వడగట్టేసి మూడున్నర రెండున్నర నుంచి మూడు లీటర్ల ద్రావణం తీసుకొని ఒక ఎకరాకి వంద లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకుంటామండి. ఎటువంటి పురుగు కూడా రానివ్వదండి. అదేవిధంగా ప్రతి పదిహేను రోజులకి ద్రవజీవామృతం అప్లై చేస్తామండి, పారేస్తామండి. వరి చేనుకి నీరు పెట్టేటప్పుడు కాలువ ద్వారా పంపిస్తామండి. ఏ విధంగా అంటే రెండు వందల లీటర్ల నీటిలోను రెండు కేజీల శనగపిండి, రెండు కేజీల బెల్లము, పదిహే పది లీటర్ల గోమూత్రము, పది కేజీల పేడేసి రెండు రోజులు మూడు రోజులు కలిపి మూడో రోజున ఏం చేస్తామంటే కాలువ ద్వారా మేము పంపిస్తామండి. అలాగే పదిహేను రోజులకి పదిహేను రోజులకి అలాగే పంపించడం వల్ల మూడు పంట కాలంలో ఒక నాలుగు సార్లు చేసేటట్లుగా అయితే గ్రోత్ బాగా పెరిగి వేరు వ్యవస్థ భూమి లోపలికి వెళ్ళి దీన్ని ఏంటంటే చేను మంచి బలంగా ఉంటుందండి. దీ ఇది ఈ విధంగా గ్రోత్ ఇస్తామండి.